పూర్వం ఒక రాజ్యాన్ని దయ్య మూర్తి అని రాజు పరిపాలించేవాడు. అతడు చాలా దయగల రాజు. ప్రతి ఒక్కరి పట్ల చాలా జాలి చూపిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో ఎక్కువ బద్దకస్తులు ఉండేవారు. ఆ రాజు వారి గురించి ఏదైనా చేయాలని ఆలోచించాడు. ఆ బద్దకస్తులందరి గురించి ఒక సత్రం కట్టించాడు. ఆ బద్దకస్తులందరూ ఆ సత్రంలో జీవించసాగారు. కొన్ని రోజుల తరువాత రాజు వాళ్లను కలవడానికి సత్రానికి బయలుదేరాడు. రాజు వస్తున్నాడని తెలిసి సత్రంలో ఉన్న బద్దకస్తులు అందరూ సత్రాన్ని అందంగా రెడీ చేయదలుచుకున్నారు. కొంతమంది రంగులు వేశారు, కొంతమంది పూలు కట్టారు. అలా సత్రాన్ని అందంగా తయారు చేశారు. కాని ఆ సత్రంలో ఉండే రాము, సోము అనే బద్దకస్తులు మాత్రం ఒక ఆపిల్ చెట్టు కింద పడుకున్నారు. మిగిలిన బద్దకస్తులు అందరూ వారిద్దరిని పనిచేయడానికి ఎంత రమ్మని పిలిచిన వారు రాలేదు. వాళ్ళు ఇలా అన్నారు, ఈరోజు మీరు రాజుగారి ఆగ్రహానికి లోను కాక తప్పదు అన్నారు. ఇంతలో ఆపిల్ చెట్టు పైనుండి ఒక ఆపిల్ కింద పడ్డది. రాము ఆ ఆపిల్ పండు తనకు ఇమ్మని సోముకి చెప్పాడు. ఇంతలో ఆ ఆపిల్ పండుని అక్కడున్న ఒక కుక్క నాకుతుంది. సోము ఆ కుక్కని అక్కడ్నుంచి కొట్టమని రాముకి చెబుతున్నాడు. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుతుండగా రాజుగారు రానే వచ్చారు. అప్పుడు జరిగిన విషయం బద్దకస్తులు అందరూ రాజుగారికి విన్నవించుకున్నారు. అప్పుడు రాజుగారు ఆ సత్రంలో రాము, సోముని మాత్రమే ఉండమని మిగతా వారందరిని పంపించేశారు. రాజుగారు ఈ సత్రం బద్దకస్తులకు మాత్రమే కట్టించడం జరిగింది. కేవలం ఇక్కడున్న బద్దకస్తులు రాము, సోము మాత్రమే అని అన్నాడు.